యేసు ప్రభులో దైవిక స్వస్థత ఉంది. ఆయన గాయాల్లో దైవిక స్వస్థత ఉంది. ఎంతకాలం అవిశ్వాసిగా ఉంటావు? ఈ రాత్రి నీకు విడుదల నా ప్రభు ప్రకటన ప్రకటన చేస్తా ఉన్నారు. నమ్మి విశ్వసించి వెళ్ళు. ఆయన గాయముల్లో ఉన్న దైవికమైన స్వస్థత మనందరికీ కలుగునుగాక. చెప్పాలి బిగ్గరగా, నీవు నమ్మితే నమ్మువానికి సమస్తమును, నీ నమ్మకాన్ని బట్టి నీకు స్వస్థత కలుగునుగాక. హల్లెలూయా. చెప్పాలి బిగ్గరగా, నువ్వు అనుభవిస్తున్న వేదన ఇక మీదట తొలగిపోవునుగాక. నువ్వు అనుభవిస్తున్న బాధ నుండి నువ్వు విడుదల పొందుకొందువుగాక. హల్లెలూయా. నువ్వు అనుభవిస్తున్నది ఏదైతే ఉందో ఇక మీదట అందులో నుంచి, నీ బలహీనతలు అన్నిటిలో నుంచి నా ప్రభు నీకు విడుదలిచ్చునుగాక. ఏ బలహీనత? అది మానసిక బలహీనత. బాబో ఎక్కడుంటాడో ఎక్కడుంటాడు అక్కడే ఉంటాడు, కానీ ఎక్కడికో వెళ్ళొస్తాడు. అదిగో అక్కడికి వెళ్ళొంచుంటాడు. ఎక్కడికి? చందమామ మీదకి, చంద్రుడి మీదకి, ఎక్కడికో. ఎందుకంటే అదొక మానసిక బలహీనత. ఆ వ్యక్తిని కదిలించామనుకోండి, ఆ వ్యక్తితో మాట్లాడదాం అనుకోండి, ఏదో మాట్లాడతాడు. నువ్వు మానసిక బలహీనత చేత బాధపడుతున్నావో, శారీరక బలహీనత చేత బాధపడుతున్నావో, ఈ రాత్రి నా ప్రభు ప్రకటించిన ఆ ప్రకటన విడుదల నీకు కలుగునుగాక. హల్లెలూయా. పద్దెనిమిది సంవత్సరాలుగా లెగవలేని ఆమె ప్రభు చేత విడుదల పొందుకుని స్వస్థత పొందుకుని వెళ్ళింది. ఈ రాత్రి నీ జీవితం అటువంటి గొప్ప కార్యాన్ని నా ప్రభు చేయునుగాక.